శవాల దెబ్బగా మారిపోయిన విజయవాడలోని కొన్ని వీధులు. ఈ చిన్న బిడ్డ తల్లి కన్నీటి ఆవేదన.
ప్రకాష్ నగర్ ప్రకాష్ నగర్ సుందరి సుందరీ నగర్, ఎల్బిఎస్ నగర్, పైపుల్ రోడ్డు, ఇలా చాలా మంది అక్కడ యాభై వరకు యాభై వరకు శవాలు ఉన్నాయండి. ఆ శవాలు ఉండడం కాదండి, అసలు నీళ్ళు రావట్లేదు జనాలకి. నీళ్ళు వచ్చినా పర్ నీళ్ళు వచ్చినా బతికేలా ఉన్నాము. కానీ ఏంటంటే ఆ శవాల వాసన, చిన్న చిన్న పిల్లలు, ఇలాంటి ఇలాంటి చిన్న పిల్లలు పడవ పడవ అడిగితే పడవ పదివేలు నలభై వేలు ఎక్కడి నుంచి తెస్తారండి? తెచ్చి ఏం చేస్తారండి అసలు? అసలు పోలీసులు ఉన్నారు, నలభై పడవలు దింపారని అన్నారు, ఒక పడవ రాలేదండి. వాటర్ రాలా, ఫుడ్ రాలా, ఏమి రాలా. మేము ఎట్టకేలకు అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే ఎవరో ఒక ఆయన పడవ ఎక్కించుకొని వచ్చామండి బయటికి. ఎంత కష్టంగా ఉంటుందండి అసలు. అసలు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము. ఒక్కసారి ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా అటు వెళ్ళి ఫుడ్ పంపించి పైనుంచి శవాలు తేలుకుంటూ వస్తున్నాయి. అసలు ఏంటి గవర్నమెంట్, నాకేం అర్థం కా అసలు అలా ఉంటుందండి బాగా. అసలు నీళ్లు కొట్టుకుపోయి వచ్చేసి, ఇల్లు తేలిపోయి, ఇంట్లో సామాన్లు వచ్చేసి, ఒక్కొక్కడికి ఫుడ్ లేదు. ఒక్కరోజు ఒకరోజు అయితే పర్లేదు, నాలుగు రోజులు ఫుడ్ లేకుండానే ఉన్నారు కొంతమంది అయితే. పైనుంచి శవాలు, అసలు వాసన ఏం అర్థం కావట్లేదు. చాలా భయం వేస్తుందండి.